చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలో వెలసిన ఉబ్బమ్మ దేవర ఆలయం వద్ద రజక కులస్తుల ఆధ్వర్యంలో జాతరను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉబ్బమ్మ అమ్మవారికి రజక కులస్తులు కుటుంబ సమేతంగా తరలివచ్చి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి రజక కులస్తులు ఘన స్వాగతం పలికి అమ్మవారి దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి ఏటా ఉబ్బమ్మ జాతర అత్యంత వైభవంగా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రజక సంఘాల నాయకులు సిఆర్ మోహన్, పవన్ చంద్ర, కన్నన్, రవికుమార్, నరసింహులు, దయాకర్, రజక కులస్తులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషం. కుప్పం పట్టణంలో నెలకొని ఉన్నటువంటి ఉబ్బ గంగమ్మ పూజలు, జాతర అనేది ప్రతి సంవత్సరం కూడా రజక సోదరుల ఆధ్వర్యంలో క్రమం తప్పకుండా చాలా గొప్పగా జరిపిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఉబ్బదేవర అనేటువంటిది ముఖ్యంగా రజక సోదరులందరికీ కూడా వాళ్ళ కుల వృత్తి అనేది ఉబ్బ పెట్టడం అనేది మామూలుగా కూడా అందరికీ కూడా తెలిసిన విషయమే. అందులో ఈరోజు చాలామంది వచ్చారు. ముఖ్యంగా మిత్రులు షణ్ముఖం గారు తెలుగుదేశం పార్టీలో ఒక ముఖ్యమైనటువంటి నాయకుడు. అదేవిధంగా రజక సోదరులకు సంబంధించి ప్రతి ఒక్క అంశం కూడా ఆయన పోరాటం చేసి మనకంతా కూడా అండగా నిలబడినటువంటి వ్యక్తి మన షణ్ముఖం గారు వచ్చారు. వారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా మా చంద్ర గారు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రజక సోదరుల కోసం ఏర్పాటు చేసినటువంటి రజక కార్పొరేషన్లో డైరెక్టర్గా ఉన్నటువంటి చంద్ర గారు, అదేవిధంగా మధు గారు ఇద్దరు కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా గొప్పగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం నాయకులు అదేవిధంగా రవి కూడా సోదరులకు సంబంధించినటువంటి అనేక అంశాలు తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా, పార్టీ ఆవిర్భావం నుంచి కూడా రజక సోదరులు కానీ నాయ బ్రాహ్మణులు కానీ రెండు కళ్ళలాగా టీడీపీకి అండగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున ప్రతి ఒక్క రజక కుటుంబం కూడా ఒక మంచి ఆదాయంతో ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా ఉండే విధంగా కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రజక కుటుంబంలో కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడే మన నాయ బ్రాహ్మణుల గురించి ప్రస్తావించిన వెంటనే మా నాయ బ్రాహ్మణ సాధికార అధ్యక్షుడు, మొదట తెలుగుదేశం పార్టీ నాయకుడు, ప్రస్తుతం టీటీడీ బోర్డు సభ్యుడిగా ఉన్నటువంటి శాంతారాం కూడా విచ్చేశారు. మా రాజ్ కుమార్ గారు మన మున్సిపల్ పార్టీ అధ్యక్షుడు విచ్చేశారు. ఇతర సోదరులందరూ కూడా విచ్చేశారు. అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈ రజక సోదరులందరూ ఎంతో పవిత్రంగా జరుపుకునేటువంటి ఈ పండుగ అందరికీ కూడా ఉబ్బ గంగమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పి, ప్రతి ఒక్క కుటుంబం కూడా చాలా చక్కగా ఉండాలి, కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పి కోరి అందరికీ ధన్యవాదాలు.
మా రజక కులస్తుల కులదేవత ఉబ్బమ్మ గంగమ్మ వార్షిక జాతర సందర్భంగా ఈరోజు కుప్పం పట్టణంలో ఈ ధోబీఘాట్ వద్ద ఉబ్బ గంగమ్మ దేవర కార్యక్రమం ఘనంగా నిర్వహించడానికి మాకు అన్ని విధాలా ఈ ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందించింది. మా రజకులకు గత 20 సంవత్సరాలుగా తీరని కోరిక ఏంటంటే, కుప్పం నియోజకవర్గంలో అత్యంత ప్రాధాన్యత ఈ నియోజకవర్గానికి రజకులు ఇల్లు లేని నిరుపేద రజకులకు దోబీ కాలనీ మంజూరు చేయించాలని ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా కూడా మరోసారి విన్నవిస్తున్నాము. అలాగే మా కమ్యూనిటీ హాల్, పెండింగ్లోని కమ్యూనిటీ హాలు, ఉబ్బగంగమ్మ దేవాలయం మేము రేకుల షెడ్లో పరిస్థితి జరుపుకునే పరిస్థితి, గుడి లేదు. కావున ప్రభుత్వం కూడా స్పందించి ఆ గుడి నిర్మాణానికి సహాయం అందజేసి ఈ కమ్యూనిటీ హాలు, దోబీ కాలనీ మంజూరు చేయాలని కోరుతూ, ఈరోజు ఇంత ఘనంగా ఉబ్బగంగమ్మ జాతర నిర్వహించేందుకు ప్రభుత్వం కూడా తగిన విధంగా మాకు సహాయ సహకారాలు అందించేందుకు ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కుప్పం నియోజకవర్గంలో రజకులందరూ కూడా సంక్రాంతి పండుగ వెళ్ళిన తర్వాత ప్రతి రజకుడు కులవృత్తి చేసేటువంటి కులదైవానికి ఉపదేవర యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది చాలా కాలంగా ఆలనాటిగా వస్తుంది. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున రజకులు పండుగ వాతావరణంలో సీఎం గారి నియోజకవర్గంలో రజకులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం కుప్పం నియోజకవర్గం రజకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ ఉపదేవర యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు యొక్క కుప్పంలో రజకులు ఈ విధంగా పండుగ చేసుకోవడం, అదేవిధంగా స్థలాలను కూడా చాలా పెద్ద ఎత్తున కేటాయించడం జరిగింది. కమ్యూనిటీ భవనం కూడా త్వరలో మన మునిరత్నం గారు పెద్దలు వచ్చి మాట్లాడడం జరిగింది. త్వరలోనే దానికి కూడా డెవలప్మెంట్ చేస్తామన్నారు. మాకు రాష్ట్రంలో రజకులకు పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గౌరవం అనేది కల్పించడం జరిగింది. రాష్ట్రం విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి రజకుల్ని గౌరవించడం జరిగింది. అదేవిధంగా శాసన మండలిలో రామారావు గారిని ఎమ్మెల్సీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్లని, అదేవిధంగా రాబోయేటువంటి చాలా మందికి రజకులకు అవకాశం కల్పిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి రజకులందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడే వచ్చాను. అదే కదా.
அந்த ஐரன் கடைக்காரன்.
నమస్తే. నరేష్, నరేష్.
నరేష్.
వాయిస్.
డైరెక్ట్ రాపా స్వామి, ప్రోటోకాల్ ఉంది, రాపా నాయన.
పోదు పోనా.
ఒక నిమిషం, ఒక నిమిషం. చూడండి ఇట్లా.
అడ్డం రాదు, అడ్డం రాదు.
సైడ్ ఉంచుకోండి. అవేనా, అవేనా. చూడండి ఇట్లా. అట్లా ఉండండి. ఓకేనా?
అడ్డం రాదు, సైడ్ లో.
అన్నా, చూడండి ఇట్లా. ఓకేనా, చూడండి ఇట్లా.
చూడండి ఇట్లా. అన్నా, ఇటు చూడండి ఇట్లా. చూడండి ఇట్లా. ఓకేనా? అంటే చూడండి, చూడండి ఇట్లా. చూడండి ఇట్లా.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.